అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరంటారు. ఇవాళ శాశ్వత మిత్రులుగా ఉంటారని భావించిన విజయసాయిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు విడిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇది నిజమా లేక ఇంటర్నల్గా వారి మధ్య ఉన్న అవగాహన అనేది రానున్న రోజుల్లో కాలమే నిర్ణయిస్తుంది. అయితే ఇవాల్టి పరిస్థితులను ఒకసారి మనం చూసినట్లయితే విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి కాస్త గట్టిగా స్ట్రోక్ ఇచ్చారు. అంతొద్దు కాస్త తగ్గు అన్న హెచ్చరిక చేశారు. దానికి కారణం ఏంటంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్య. విజయసాయిరెడ్డి గారు ఆ పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోవడం, విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేయడాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కాస్త పల్చన చేస్తూ విజయసాయిరెడ్డి గారి గౌరవాన్ని తగ్గిస్తూ నిన్న మాట్లాడారు. ఆయన మాట్లాడినటువంటి కామెంట్స్ను ఒకసారి చూసినట్లయితే, మా రాజ్యసభ సభ్యుల్లో సాయిరెడ్డితో కలిపితే పోయింది నలుగురు. రాజకీయాల్లో ఉన్నప్పుడు విశ్వసనీయతకు అర్థం తెలిసి ఉండాలంటే విజయసాయిరెడ్డి గారికి విశ్వసనీయత అర్థం తెలియదనే విషయాన్ని పరోక్షంగా ఆయన చెప్పారు. మనంతట మనమే ప్రలోభాలకు లొంగో, భయపడో, రాజీపడి అటువైపు పోతే మన వ్యక్తిత్వం విలువ, విశ్వసనీయత ఏంటి? సాయిరెడ్డికైనా పోయిన ముగ్గురు ఎంపీలకైనా ఇంకా ఒకరో ఇద్దరో పోతే వాళ్ళకైనా అంతే. వైకాపా ఈరోజు ఉంది అంటే వారి వల్ల కాదు, దేవుడి దయ వల్ల, ప్రజల ఆశీస్సులతో ఉంది అనే వ్యాఖ్యలు విజయసాయిరెడ్డి గారిని చాలా గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారు అటాక్ చేశారనే విషయం తెలుస్తుంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ ఉందంటే అది మీ వల్ల కాదనే విషయాన్ని విజయసాయిరెడ్డి గారికి చెప్పారు. ఇక దానికి కౌంటర్గా విజయసాయిరెడ్డి గారు ఇచ్చిన రియాక్షన్ చూసినట్లయితే ట్విట్టర్లో ఆయన ఒక సందేశాన్ని పంచుకున్నారు. నేను వ్యక్తిగత జీవితంలో విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాడిని. అందుకే ఎవరికి ఎలాంటి ప్రలోభాలకి లొంగలేదు. భయం అనేది నాలో ఏ అణువులోనూ లేదు. అందుకే రాజ్యసభ పదవిని, పార్టీ పదవుల్ని, రాజకీయాలను వదులుకున్నా అన్నారు. ఇక్కడ క్లియర్గా మనం చూసినట్లయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని వదులుకున్నా అనే విషయాన్ని విజయసాయిరెడ్డి గారు చెబుతూ భయం అనేది నాలో లేదు కాబట్టి ఇవన్నీ వదులుకున్నా అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారిని ఏమన్నా భయపెట్టే ప్రయత్నం చేశారా? విజయసాయిరెడ్డి గారిని ఏ విషయంలో అన్నా బ్లాక్మెయిల్ చేశారా? లేక విజయసాయిరెడ్డి గారి మీద ఆయన పెత్తనం చేయడానికి ప్రయత్నం చేశారా? విజయసాయిరెడ్డి గారు ఇక్కడ భయపడకుండా, వెనుకడుగు వేయకుండా జగన్మోహన్ రెడ్డి నాకొద్దు, జగన్మోహన్ రెడ్డి లేకపోయినా నేను నిలబడగలను అని ఆ పదవులన్నింటినీ వదులుకున్నారా అనే అనుమానాలు ఇక్కడ రేకెత్తుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఇవాళ విజయసాయిరెడ్డి గారి స్పందన అనేది రానున్న రోజుల్లో మరింత మంది జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించడానికి, ధిక్కరించి నిలబడడానికి ఒక అవకాశాన్ని అయితే కల్పించే అంశంగా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. Thank you.